జగ్‌దీప్ ధన్‌ఖడ్ ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడంతో దేశ రాజకీయాల్లో సంచలనం రేగింది. మరో 2 ఏళ్ల పదవి కాలం ఉండగానే ఆరోగ్య కారణాలు చూపిస్తూ ఆయన కుర్చీని ఖాళీ చేశారు. రాజీనామా లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపగా ఆమె ఆమోదించారు. దీంతో ప్రస్తుతం రాజ్యసభ చైర్మన్ పదవి ఖాళీ అయింది. ఇక కొత్త ఉపరాష్ట్రపతి ఎవరనే దానిపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. అధికార పార్టీ పలువురు పేర్లను పరిశీలిస్తోందని సమాచారం. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్. కొన్నేళ్లుగా బీహార్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న నితీష్ కుమార్ ను ఈసారి ఉపరాష్ట్రపతి పదవికి పరిగణించవచ్చనే టాక్ ఉంది. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు రానుండడంతో కొత్త నాయకత్వానికి అవకాశం ఇవ్వాలని పలువురు కోరుతున్నారు. అదే సమయంలో నితీష్ కూడా ఈ పదవికి ఆసక్తి చూపుతున్నారనే ప్రచారం ఉంది. కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్. గత కొంతకాలంగా బీజేపీ అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్న థరూర్ పై కాంగ్రెస్ లోనే విమర్శలు వస్తున్నాయి. త్వరలో పార్టీ మారే అవకాశం ఉందనే రూమర్ కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆయన పేరు కూడా ఉపరాష్ట్రపతి రేస్ లో వినిపిస్తోంది. నిర్మలా సీతారామన్. ప్రస్తుతం కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ ను కూడా బీజేపీ పరిశీలిస్తోంది. ఆర్థిక విధానాలపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను తగ్గించడానికి ఆమె రాజ్యసభ చైర్మన్ గా మార్చే ఆలోచనలో ఉన్నారట. దగ్గుబాటి పురంధేశ్వరి. టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ కూతురు, ప్రస్తుతం బీజేపీ సీనియర్ లీడర్ గా ఉన్న పురంధేశ్వరి పేరు కూడా చర్చనీయాంశంగా ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ప్రాబల్యాన్ని పెంచడానికి, టీడీపీతో అనుబంధాన్ని బలోపేతం చేయడానికి ఇది ప్లస్ అవుతుందని భావిస్తున్నారు. హరివంశ్ నారాయణ్ సింగ్. ప్రస్తుతం రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ గా ఉన్న హరివంశ్ కూడా రేస్ లో ఉన్నారు. అదే కాకుండా జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, ఢిల్లీ ఎల్జీ సక్సేనా పేర్లు కూడా వినిపిస్తున్నాయి. బీజేపీపై దక్షిణాది రాష్ట్రాల నుంచి వస్తున్న వివక్ష ఆరోపణలను తగ్గించేందుకు ఉపరాష్ట్రపతి పదవిని సౌత్ కి చెందిన నాయకులకే ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.